రెమ్యునేషన్ టాపిక్ వచ్చింది కాబట్టి అనుకుంటున్నాను. ఇప్పుడు మన తెలుగు వాళ్ళని ఇక్కడ వాళ్ళని తీసుకుంటే చాలా వరకు బడ్జెట్ కంట్రోల్లో ఉంటుంది, తగ్గుతుంది. ఎప్పుడైతే పరభాష నటుల్ని తీసుకొస్తున్నామో, అంటే బాంబే నుంచి కావచ్చు, చెన్నై నుంచి కావచ్చు, వాటెవర్ ఎక్కడి నుంచి అయినా సరే, వాళ్ళకి ఇవ్వాల్సిన అకామిడేషన్ దగ్గర నుంచి, రెమ్యునేషన్ దగ్గర నుంచి, అసిస్టెన్స్ దగ్గర నుంచి అక్కడే సగం బడ్జెట్ ఎక్కువైపోతుంది అనేది అంతకుముందు కొంతమంది హీరోయిన్స్ విషయంలో జరిగింది.
కరెక్టే. ఇప్పుడు మీరున్నారు, తిరుపతి వెళ్ళాలనుకున్నారు, మీకు తెలుసు 2 నెలల ముందే తిరుపతి వెళ్ళాలి, ఏదో ఒక పని మీద, దేవుడి దర్శనం ఉంది కదా, ఒక పని మీద వెళ్ళాలి. 2 నెలల ముందు మీరు టికెట్ చేసుకోవాలి, నెల ముందు టికెట్ చేసుకోవాలా, 15 రోజుల ముందు టికెట్ చేసుకోవాలా. ఇప్పుడు ఆర్ఏసీ వస్తుంది, ఆర్ఏసీలోనే కూర్చోలేను అంటున్నారు మీరు, తత్కాలు చేసుకుంటున్నారు. ఎందుకు చేసుకుంటున్నారు మరి డబ్బు ఎక్కువ పెట్టి
చాలా కంపేర్ చేస్తానంటారు.
ఎందుకు చేసుకుంటున్నారు మీరు? జస్ట్ అడుగుతున్నాను నేను, మీరు ఎందుకు చేసుకుంటున్నారు?
మనకు మనం అనుకున్న టైంకి వెళ్ళాలి, మన కన్వీనియంట్.
మీ కన్వీనియంట్, ఇక్కడ ముఖ్యంగా మీరు ఆలోచించింది మీ కన్వీనియంట్. అలాగే నిర్మాతలు కానీ దర్శకులు కానీ ఇక్కడ వాడిని వస్తే టైం బౌండింగ్ అయ్యా వాళ్ళు వెళ్ళిపోవాలంటారు. దర్శకుడి మీద ఏముంటుంది, నువ్వు ఎలా చేస్తావు నాకు తెలియదు, రాత్రి 9ంటికి నాకు ఎపిసోడ్ పంపించాలంటారు, లేదు ఎల్లుండి సినిమా రిలీజ్ ఉంది డేట్ తీసుకోమంటారు. మరి ఆర్టిస్టులు ఎంతవరకు కోఆపరేట్ చేయగలుగుతాం? ఒకటికి పెళ్ళి ఉంటుంది, లేదు ఒకటికి పేరెంట్ ఉంటుంది, ఒకటి ఏదో ఉంటుంది. అవన్నీ కూడా మానుకొని ఇస్తేనే ఆ ప్రాజెక్ట్ పూర్తి చేసి ఆ దర్శకుడు పేరు తెచ్చుకోగలుగుతాడు. అందుకని వాళ్ళు పెట్టుకుంటారు. కాబట్టి అటువంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి, అన్నిట్లోనూ ఉండవు. అటువంటప్పుడు మాత్రం ఆ ప్రాబ్లమ్స్ ఉంటాయి. అందుకని మరి తెచ్చుకోక చేయించుకోక తప్ప. ఇప్పుడు అందులో కన్నడ వాళ్ళని ఎక్కువ తెచ్చుకుంటున్నారు అంటే కారణం, వాళ్ళు పలకగలిగినంత తేలిగ్గా తెలుగు ఇంకో రాష్ట్రం వాళ్ళు పలకలేరు.
ఓకే.
అది కూడా ఒక కారణం. వాళ్ళందరూ తెలుగు మాట్లాడగలరు,
అండ్ రెమ్యునేషన్స్ కూడా వాళ్ళకి కొద్ది తక్కువే ఉంటాయని చెప్పేసి.
కొద్దిగా కాదు బాగా తక్కువగా ఉండదు. అది మనం అనకూడదు. ఎవరు తీసుకున్నా తీసుకోకపోయినా వాళ్ళ కన్వీనియంట్, ఫస్ట్ ప్రొడక్షన్ కన్వీనియంట్. అది ప్రొడ్యూసర్ అనుకోండి, దర్శకుడు అనుకోండి, ఆ ఛానల్ అనుకోండి, ఒకరికొకరికి లింకే కదండి.
అవును అవును.
మీరు టైంకి చేసిస్తేనే మేము డబ్బింగ్ టైంకి చేసిస్తాం, నేను పోస్ట్ ప్రొడక్షన్ చేసిస్తాను, అన్నీ చేసిస్తేనే మీరు ఎపిసోడ్ తీసుకెళ్ళి డేట్కి ఇవ్వగలుగుతారు. మీరు ఇవ్వగలిగితేనే ఇది ట్రాన్స్మిట్ అవుతుంది, లేకపోతే మీకు కట్ చేస్తారు. సినిమా అయినా అంతే కదా, ఏదైనా ప్రధానులు నిర్మాతలు దెబ్బతినకూడదు. ఎవరైనా ఆలోచించేది అదే. ఇక ఎవరిని తెచ్చిపెట్టుకున్నారు ఎవరిని పెట్టుకున్నారు అంటే టైం, అది కూడా వాళ్ళ వాళ్ళ టైంని బట్టి వాళ్ళు వాళ్ళు రావాల్సి ఉంటే తప్పదు, రాక అంతే నా ఉద్దేశమే. నేను వేరే ఇదిగా చెప్పానని మాత్రం.
ఒక సినిమా ఫ్లాప్ అయింది, లేకపోతే అనుకున్న రిటర్న్స్ రాలేదు అనుకున్న సందర్భంలో పెద్ద సినిమా కావచ్చు, చిన్న సినిమా కావచ్చు, మెయిన్ ఆర్టిస్టులు అంటే ఇప్పుడు RaviTeja లాంటి వాళ్ళు, ఎన్టీఆర్ లాంటి వాళ్ళు, వెంకటేష్ గారు లాంటి వాళ్ళు, చిరంజీవి గారు లాంటి వాళ్ళు, చరణ్ లాంటి వాళ్ళు రెమ్యునేషన్ లాస్ట్ పేమెంట్ ఏదైతే ఉంటుందో అవి తీసుకోకుండా డ్రాప్ అయిన సందర్భాలు చాలా ఉన్నాయి. అంటే హీరోలు అలా సపోర్ట్ చేస్తున్నారు,
అవును, పర్సనల్ అంటే వాళ్ళు పర్సనల్ చేయొచ్చు.
పర్సనల్గా చేస్తున్నారు. అది మంచిదే అన్ని రకాలుగా. ఆ నిర్మాత కొద్దిగా సేఫ్ అయ్యి ఇంకో చిన్న ప్రాజెక్ట్ చేయడానికి ఆస్కారం ఉంటుంది అనేది ఒక పాయింట్.
అవును అవును అవును,
అండ్ నీకు మన హీరోలు కూడా ఆ రకంగా సపోర్ట్ చేస్తున్నారు. అయితే కొంతమంది నిర్మాతలు మాత్రం సినిమా అయిపోయిన తర్వాత ప్రాఫిట్ వచ్చిన తర్వాత కూడా పెద్ద హీరోల విషయం పక్కన పెడితే ఇప్పుడు మీలాంటి ఆర్టిస్టులు కొంచెం ఆ తర్వాత స్థాయి ఆర్టిస్టులకి రెమ్యూనేషన్స్ ఇవ్వకుండా ఆపేస్తున్నారు. సో ఇంకో సినిమా ఇస్తాము, సో అక్కడ కవర్ చేద్దాము, ఇలాంటివి జరుగుతున్నాయి ఇండస్ట్రీలో అనేది ఒక టాక్ వినిపిస్తుంది. అంటే అలాంటి సందర్భం మీకు ఏదైనా ఎదురైందా?
నాకు రాలేదు సార్ ఇంతవరకు నాకు రాలేదు. ఎందుకంటే నాకు హరిగారు మేనేజర్ గారు ఉన్నారు, ఆయనే చూస్తాడు. కాకపోతే ఏదైనా 10 రూపాయలు తక్కువ రావచ్చు, లేదా తర్వాత ఇచ్చారు అంతవరకే. కానీ నేనైతే ఇంతవరకు నా రెమ్యూనరేషన్ గురించి కూడా నేను మాట్లాడను, హరిగారే మాట్లాడతారు.
ఓకే.
డేట్లు ఏమో మణికుమార్ గారు అని ఉన్నారు, ఆయన నా ట్రాన్స్పోర్టు డేట్లు చెప్తారు అంతే. నేను వెళ్ళి పనిచేసి రావటమే. అది 10 రోజులు కానీ నెలకు కానీ నా చెక్ వస్తే నాకు పంపిస్తారు. నేను ఇంతవరకు ఎదుర్కోలేదు నా వరకు. నేను
మీకు సెకండ్ ఇన్నింగ్స్ లాగా అనుకోవచ్చు 2021 నుంచి అన్నారు ఇప్పుడు మీరు చెప్పారు. అంటే ఈ మధ్యలో ఒక 50 సినిమాలు చేశారని అన్నారు. ఈ మధ్యలో చేసిన సినిమాలలో హీరోయిన్స్ పాయింట్ ఆఫ్ వ్యూ ఆలోచిస్తే చూస్తే మీరు చేసి ఉంటారు కాంబినేషన్, ఫాదర్గా కావచ్చు, మిగతా మామయ్య క్యారెక్టర్ కావచ్చు, ఏదైనా బాగా నచ్చిన హీరోయిన్ ఎవరు మీకు? అంటే పర్ఫార్మెన్స్ పరంగా కానివ్వండి, off the sets.
బాగా నచ్చడం అంటే సార్, నేను సినిమా చూస్తే తప్ప నిర్ణయించుకోలేను ఫస్ట్ నా వరకు. నేను చేసేటప్పుడు అంటే ఎక్కువ వాళ్ళు హిందీయో లేకపోతే కన్నడనో వచ్చిన పిల్లలు ఉంటారు. నేను కాస్త దూరంగానే ఉంటాను మొదటి నుంచి, ఏదో చదువుకుంటూ ఉంటాను పుస్తకం. లేదు నాకు కొంచెం ఈ లైఫ్ చార్ట్ రాసిస్తాను నేను As per net.
Okay.
అంటే మన వాళ్ళు ఇండస్ట్రీలో చాలామంది పుట్టిన తేదీ తెలుసు కానీ నా నక్షత్రం ఏదో తెలియదు సార్ అన్న వాళ్ళందరికీ నేను ఫ్రీగా దాన్ని వేసి కాగితం వాళ్ళకి ఇస్తా, ఆ పనిలో ఉంటారు.
ఆ ఫ్లో చార్ట్ వేసి చూపిస్తారు.
మనం బాగా చేయటానికి వాళ్ళు సరైన కోఆపరేషన్ ఇస్తున్నారా లేదా చూసుకుంటారు. లేకపోతే అడుగుతా, అమ్మా నాకు ఇక్కడ ఇట్లా ఇవ్వండి అని ఇచ్చారు. నాకు ఎప్పుడు కాంట్రవర్సీ లేదు, నాతోనూ లేదు, నాకు లేదు. సినిమా చూసినప్పుడు మాత్రం ఈ అమ్మాయి బాగా చేసిందని మాత్రం
అలా అనిపించిన వాళ్ళు ఎవరు అంటున్నా నేను, అది నా క్వశ్చన్.
అలా అనిపించిన వాళ్ళు ఒకళ్ళని ఉండరండి. ఏ పాత్రకు ఆ పాత్ర వాళ్ళు బాగానే చేస్తారు.
మనం ఎంచుకోలేము. ఇప్పుడు మన హీరోయిజం వేరు. హీరోయిజం అంటే నేను అందరి సినిమాలు చూశాను, నాకు అందరు నచ్చుతారు, నాకు పార్షియాలిటీ అనేది లేదు. కాకపోతే ఎక్కువ చిరంజీవి గారి ఇన్స్పిరేషన్ ఆయన వయసులో వచ్చినప్పటి నుంచి కూడా. ఎందుకంటే ఆయన ఎంత ఊపు తెచ్చుకొని చేసేవాడో అంత ఊపు మా నిజ జీవితంలో మేము పనిచేసేవాళ్ళం. ఒక ఇబ్బంది వచ్చినప్పుడు ఏదో ఆ ఇన్స్పిరేషన్కి మాత్రం చిరంజీవి గారు. తర్వాత బాగా తర్వాత మేము ఎక్కువగా చూసేది RaviTeja గారి సినిమా నాకు ఆహ్లాదంగా ఉంటుంది. ఆయన అంటే డైలాగు, సెటైరు
చేశారు RaviTeja గారి సినిమా ఏదన్నా?
చేశాను. అసలు అంటే అసలు ఆర్టిస్ట్గా నేను నటుడుగా ఎక్కువ ఆలోచించను, ప్రేక్షకుడిగానే ఎక్కువ ఉంటాను. ఆయన సినిమా వస్తుంటే చూస్తాం, చిరంజీవి గారి సినిమా వస్తుంటే చూస్తాం. గతంలో మాత్రం రామారావు గారు, నాగేశ్వరరావు గారు ఇద్దరే చూసేవాడు. సోషల్ సినిమా నాగేశ్వరరావు అంటే ఇక ఇది లేదు, చూసేవాడు. అట్లాగే ఈయన జానపదం కానీ పౌరాణికం కానీ వస్తే రామారావు గారు చూసేవాడు. ఇద్దరు ఇద్దరే.
అప్పట్లో ఎన్టీఆర్, ఏఎన్ఆర్, ఇప్పుడు మెగాస్టార్, మాస్ మహారాజా.
మెగాస్టార్ అంటే నా ఏజ్కి ఆయన యూత్లో వచ్చినప్పటి నుంచి ఆయన సినిమాలు కంపల్సరీగా చూస్తాను. అట్లాగే RaviTeja గారు చేస్తున్నప్పటి నుంచి కూడా, ఎందుకంటే ఆయన డైలాగ్ డెలివరీ ఆయన ఈజీగా మాట్లాడతారు చాలా, అట్లా నోటి మీద దొర్లిపోతాయి అనమాట, పనస్తొనలాగా మాట్లాడతాడు ఆయన అక్షరాలు.
<laughs> అవును.
భలే కామెడీగా ఉంటుంది, భలే అన్నారు ఎరా అని పక్క క్యారెక్టర్ జోక్ చేస్తూ మాట్లాడి కొట్టేస్తాడు ఆయన. అట్లా చూసేవాడు.
సార్ దాదాపు 75-80 సినిమాలు దాకా చేస్తుంటారు ఇప్పటిదాకా. మీ మొత్తంగా సినిమాల వరకు చూసుకుంటే, సీరియల్స్ నాటకాలు పక్కన పెడితే డ్రీమ్ రోల్ అనేది ఎవరికైనా ఒకటి ఉంటుంది, ఇలాంటి పాత్ర నాకు వస్తే బాగుండు. ఎగ్జాంపుల్ బాహుబలి సినిమాలో కట్టప్ప రోల్ నాకు వస్తే బాగుండు అని అనుకున్న వాళ్ళు మన దగ్గర చాలా మంది ఉన్నారు, వేరే భాషలో వాళ్ళు అనుకున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు.
అదే
అలా ఒక ఉదాహరణగా మీకు ఏదైనా ఒక మనసులో ఉండిపోయిందా ఇలాంటి క్యారెక్టర్ ఏదైనా వస్తే బాగుంటుంది నాకు అని?
నాకు లేదండి. ఎందుకు లేదంటే మొదటి నుంచి కూడా నేను దరిదాపుగా నాకున్న పరిధిలో నా నాటకాల్లో అన్ని క్యారెక్టర్స్ టచ్ చేసినట్టే నేను చిన్నప్పటి నుంచి. వీరపాండ్య కట్టబ్రహ్మని ఆడాను, విశ్వనాథ విజయం ఆడాను, ఎట్టప్ప ఆడాను, బ్యానర్మెన్ ఆడాను, అంటే ఇంగ్లీష్ క్యారెక్టర్స్ చేశాను. అట్లాగే అల్లూరి సీతారామరాజు ఏకపాత్రాభినయం చేశాను. ఇట్లా కొన్ని క్యారెక్టర్స్ చిన్నప్పటి నుంచి మేము చేసుకుంటూ వచ్చాం కాబట్టి మాకు క్యారెక్టర్ మీద అది చెయ్యాలి ఇది చెయ్యాలనే ఇది నాకేం లేదు.